సెకండ్ హాఫ్ హైలైట్ అసలు మొత్తం దానికి కలెక్షన్స్, యాక్షన్, అల్లుఅర్జున్ యాక్షన్ అదంతా ఇచ్చి పడేశాడు. స్టోరీ లైన్ బాగుంది అంతా మొత్తం. సెకండ్ హాఫ్ కంపల్సరీ మిస్ అవ్వకూడదు. Pushpa part 3 rampage.
అన్న హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Highlights fights భయ్యా. అల్లుఅర్జున్ యాక్షన్ అయితే ఇరగదీశాడు సెకండ్ హాఫ్. ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో ఏదైతే చెప్పాడో ఆ మాట అయితే నిలబెట్టుకున్నాడు. యాక్షన్ అయితే సూపర్. అది అది ఇచ్చి పడేశాడు.
బ్రో, డిఎస్పీ మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మన కాంతారా మ్యూజిక్ డైరెక్టర్ కూడా కొట్టాడు. అసలు ఇద్దరు కాంబినేషన్ మ్యూజిక్ చాలా బాగుంది. బీజిఎం ఫైట్స్ హైలైట్ అసలు, అంత హైలైట్ అసలు.
జాతర ఫైట్ గురించి ఏం చెప్తారు?
ఏంటండి?
జాతర ఫైట్ గురించి చాలా మంది చెప్తున్నారు.
జాతర ఫైట్ ఇంకా సినిమా ఎండింగ్ ఫైట్ రెండు అసలు మిస్ అవ్వద్దు. సెకండ్ హాఫ్ సినిమా హైలైట్ అది.
అంటే 3 అవర్స్ అనేది ఎక్కడైనా బోర్ కొట్టిందా?
Worthable, compulsory worthable. మనకి మూవీ మెయిన్ పాయింట్ ఏదైతే పేరు లేదో, ఫ్యామిలీ పేరు లేదో, సెకండ్ హాఫ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అది
సో రష్మిక గురించి ఏం చెప్తారు?
beautiful acting, beautiful acting, very decent acting.
అంటే భార్య మాట వినాలా వినకూడదా?
Main అదే, ఇప్పుడు భార్య మాట వింటే సినిమా హీరో ఎలా అవుతాడో ఒక మనిషి అట్లా తీసాడు అనమాట. అది Thank you.
Thank you అన్న.